ఒకే దేశం ఒకే ఎన్నిక అనే నినాదంతో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వము ప్రయత్నాలు చేస్తుంది గత కొన్ని సంవత్సరాలుగా. బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కేంద్ర పెద్దలు జమిలీ ఎన్నికలు నిర్వహించాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా ముసాయిదా బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసినట్లు తెలుస్తుంది. జమిలీ ఎన్నికలు బిల్లుపై సాక్షి ఒక ప్రత్యేక కథనం కూడా రాయడం జరిగింది. జమిలీ ఎన్నికలు నిర్వహించబోతున్నారు అనే దానిపై ఒకసారి ఇది చూద్దాము. జమిలీ బిల్లుకు సై, ఒకే దేశం ఒకే ఎన్నిక ముసాయిదా బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర. జమిలీ నుంచి ప్రస్తుతానికి స్థానిక సంస్థలకు మినహాయింపు, అంటే సర్పంచ్ ఎన్నికలు, ఈ ఎన్నికలకు మినహాయింపు. ప్రస్తుతానికైతే ఎమ్మెల్యేలు, ఎంపీ ఎన్నికలు ఒకేసారి జరిగే అవకాశం ఉంటుంది. శీతాకాల సమావేశాలలో పార్లమెంటు ముందుకు జమిలీ బిల్లు. నెక్స్ట్ జరిగే శీతాకాల సమావేశాలలో పార్లమెంటు ముందుకు ఈ జమిలీ బిల్లును తెచ్చే అవకాశం ఉందని సాక్షి రాయడం జరిగింది. జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సిఫారసు చేయనున్న ప్రభుత్వం, రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్లతో పాటు మేధావులు, నిపుణుల నుంచి అభిప్రాయ సేకరణ. భవిష్యత్తులో వివాదాలు తలెత్తకుండా విస్తృత స్థాయిలో సంప్రదింపులు. వచ్చే ఏడాది పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలలో బిల్లుపై ఓటింగ్ జరిగే అవకాశం. జమిలీపై ప్రజలకు అవగాహన కల్పించాలని మంత్రులకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూచించినట్లు తెలుస్తుంది. 2027లో ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించాలని కేంద్రం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కసారి ఎన్నికలు జరిపిస్తుండడం వలన అభివృద్ధి కుంటిపడుతుంది. ఎందుకంటే ఎన్నికలు జరిగే సమయంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. ఆ సమయంలో రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయకూడదు. అప్పుడు అభివృద్ధి వెనక్కి పోతుంది. అలా కాకుండా జమిలీ ఎన్నికలు నిర్వహిస్తే ఒకేసారి దేశమంతా ఒకేసారి పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు జరిపిస్తే ఒకేసారి ఎన్నికలు జరిగిపోతాయి. అప్పుడు రాష్ట్రాలు అభివృద్ధి చేసుకోవడానికి బాగుంటుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. కేంద్రం ఎప్పటి నుంచో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికీ ఒక కొలిక్కి వచ్చింది. ఒకవేళ జమిలీ ఎన్నికలు జరిగితే 2027వ సంవత్సరంలోనే ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు చాలా చోట్ల ప్రభుత్వాలు ఏర్పడి సంవత్సరం, మన ఆంధ్రప్రదేశ్లో అయితే సంవత్సరం కూడా కాలేదు. కొన్ని చోట్ల ఇప్పుడు ఎన్నికలు జరిగాయి. ఇవన్నీ ఎలా చేస్తారో ఏమో అనేది తర్వాత తెలుస్తుంది.
ఇవన్నిటికీ అంటే ఇప్పుడు కొత్తగా కొన్ని చోట్ల ఎన్నికలు జరిగాయి. ఆ ప్రభుత్వాలు ఆ రాష్ట్రాల్లో కూడా ఒకేసారి ఎన్నికలు జరగాలి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరగాలి. మనకు ఇప్పుడు వచ్చి ప్రభుత్వం 6 నెలలు అవుతుంది. 2027 కంటే 24, 25, 23 సంవత్సరాలు అవుతుంది. మరి జమిలీ ఎన్నికలపై కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో నిర్ణయం తీసుకుంటుందో లేదో. అయితే మొత్తానికైతే జమిలీ ఎన్నికలు జరిపించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది.